ఇక రాజమండ్రి, అమలాపురం ఎంపీ అభ్యర్థులపైన కూడా సస్పెన్స్ వీడలేదు. రాజమండ్రి టికెట్ కోసం పోటీ పడుతున్నారు ముగ్గురు బీసీ నేతలు. రేస్లో గుబ్బల తులసి కుమార్, అనసూరి పద్మలత, గూడూరి శ్రీనివాస్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇక రాజమండ్రి టికెట్ ఈసారి బీసీలకేనని మిథున్ రెడ్డి ప్రకటించడంతో ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. అమలాపురం ఎంపీ టికెట్ రేసులో రాపాక వరప్రసాద్, ఎలీజా ఉన్నారు. ఇక మంత్రి విశ్వరూప్ ను అమలాపురం ఎంపీగా పోటీ చేయమని చెప్పినట్లు ప్రస్తుతానికి ప్రచారం జరుగుతోంది. రాజమండ్రి వైసీపీ ఎంపీ అభ్యర్థిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటి వరకు అనేక పేర్లు తెరపైకొచ్చినా ప్రస్తుతం రేసులో ముగ్గురు మాత్రమే మిగిలారు. ఆ ముగ్గురు కూడా బీసీ నేతలే. అందులో ఒకరు మహిళ. ఇక కాకినాడకు చెందిన వైసీపీ నేత గుబ్బల తులసి కుమార్ రాజమండ్రి ఎంపీ సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి అబ్జర్వర్ గా ఉన్న తులసి కుమార్ ప్రస్తుతం జెడ్పీటీసీగా ఉన్నారు. బీసీల్లో బలమైన నాయకుడిగా పేరుంది. ఇక రాజమండ్రికి చెందిన డాక్టర్ అనసూరి పద్మలత కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే అనేక సార్లు పార్టీ పెద్దలతో సమావేశమై తనకు సీట్ ఇవ్వాలని కోరారు. అయితే పద్మలతకే రాజమండ్రి టికెట్ ఖాయమని ప్రచారం చేసుకుంటున్నారు ఆమె వర్గీయులు. ఇక రేస్లో ఉన్న మూడో వ్యక్తి డాక్టర్ గూడూరి శ్రీనివాస్. ఈయన కూడా రాజమండ్రి టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రి సిటీ వైసీపీ కోఆర్డినేటర్ గా ఉన్నారు గూడూరి శ్రీనివాస్. ఇక అమలాపురం ఎంపీ టికెట్ రేసులో ఎమ్మెల్యేలు రాపాక వరప్రసాద్, ఎలీజా పేర్లు వినిపిస్తున్నాయి. అయితే మంత్రి విశ్వరూప్ ను అమలాపురం ఎంపీగా పోటీ చేయమని అధిష్టానం చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. కాకినాడ నుండి మా ప్రతినిధి సత్య, మరోవైపు గుంటూరు నుండి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించేందుకు. ముందుగా ఒకసారి కాకినాడకు వెళ్దాం. కాకినాడ నుండి సత్య లైవ్ లో ఉన్నారు. సత్య, ప్రస్తుతం వైసీపీ కసరత్తు తూర్పుగోదావరికి సంబంధించి ఎలా సాగుతోంది?
అంటే ప్రధానమైనటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ దాదాపుగా 3 ఎంపీ స్థానాలు ఉన్నటువంటి గోదావరి జిల్లాల్లో ఒకటి ఇప్పటికే ఖరారైపోయింది. కాకినాడ చలమలశెట్టి సునీల్ ఇప్పటికే రంగంలోకి దిగిపోతున్నారు. కాకినాడ ఎంపీకి సంబంధించిన ఇప్పటివరకు వైసీపీ నేతలు ఎవరు కేటాయిస్తారనుకున్నారు, చలమలశెట్టి సునీల్కి కేటాయించడంతో ఆ సెపరేట్ తెగిలిపోయింది. ఇక ప్రధానంగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఇప్పటికే చింతా అనురాధ, అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి చింతా అనురాధ ఎంపీగా ఉన్నారు. కానీ ఆమె ఎంపీగా అంటే ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా వెళ్ళడానికి ఆవిడ ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో స్థానికంగా మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విశ్వరూపుని అమలాపురం ఎంపీగా పోటీ చేయాలని అధిష్టానం పిలిపించినట్లుగా కాస్త సమాచారం అందుతుంది. మిగతా రాజోలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాపాక వరప్రసాద్తో పాటు చింతలపూడి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలీజా కూడా ఇటు ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలంటూ కూడా ఈ ముగ్గురిని కూడా అధిష్టానం పిలుపు మేరకు వాళ్ళు చర్చలు జరుగుతున్నాయి. ఇంకా సఫలం కానటువంటి పరిస్థితి, తీవ్ర ఉత్కంఠ నెలకొంది అమలాపురం కోనసీమలో ఎంపీ అభ్యర్థిపై. ఇటు రాజమండ్రికి సంబంధించి ముగ్గురు బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ, గౌడ సామాజిక సంబంధించినటువంటి ముగ్గురు అభ్యర్థులు, ఒకటి కాకినాడకు సంబంధించినటువంటి తులసి కుమార్ ఎవరైతే ఉన్నారో అతనితో పాటు రాజమండ్రికి సంబంధించినటువంటి మహిళా డాక్టర్ అనసూరి పద్మలత కూడా ఇప్పటికే అధిష్టాన పెద్దలతో, మిథున్ రెడ్డితో అధిష్టాన పెద్దలతో చాలాసార్లు కలిశారు. ఆమెకే సీట్ ఇస్తే కనుక ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి ఆవిడ ఇప్పటికే మహిళా సంక్షేమాన్ని, అదే బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి ముందున్నారు. నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి పలుసార్లు ఆవిడ సంక్షేమానికి సంబంధించి, బీసీ సంక్షేమానికి సంబంధించి ఆవిడ పలు కార్యక్రమాలని మోడీ దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత జగన్ దృష్టిలో పడ్డారు. ఇక ప్రస్తుతం రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్ ఉన్నటువంటి గూడూరు శ్రీనివాసు ఎంపీ సపోర్ట్గా ఉన్నారు. అతనికి ఎంపీగా కేటాయిస్తే, ఎందుకంటే మొన్నటిదాకా కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఎంపీ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా నా బలంతో ఆయన గూడూరు శ్రీనివాస్ ఎంపీగా గెలుస్తారనేటువంటి ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తారు. మొత్తానికి రాజమండ్రి ఎంపీ అభ్యర్థిపై పలు భిన్నాభిప్రాయాలు. మొదటగా రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను కూడా ఎంపీగా కేటాయిస్తే బాగుంటుంది అనుకున్నారు. తర్వాత సుమన్, యాక్టర్ సుమన్ కూడా ఒక యాక్టర్ గ్లామర్ కూడా ఉంటుంది కాబట్టి రాజమండ్రి అతను ఎలాగే శెట్టిబలిజ సమాజ వర్గం సంబంధించినటువంటి గౌడ సమాజ వర్గం సంబంధించినటువంటి యాక్టర్ కాబట్టి రాజమండ్రి బరిలో దింపితే ఏ రకంగా ఉంటుందనే సమాలోచనలు నడుస్తున్నాయి. అంటే తీవ్రంగా అంటే ఉత్కంఠ నెలకొన్నటువంటి రాజకీయాలు గోదావరి రాజకీయాలు అంటారు. ఆ రాజకీయాలకి పెట్టింది పేరు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. అలాంటి ఎంపీ స్థానం ఎవరికి ఉంటుందనేది ఉత్కంఠ అయితే నెలకొంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం రాజమండ్రి ఎంపీ స్థానానికి కాకినాడకు సంబంధించి జడ్పీటీసీగా ఉన్నారు. గతంలో 2019లో ఒక అబ్జర్వర్గా పనిచేసిన ఎన్నికల అబ్జర్వర్గా తులసి కుమార్ పేరు వినిపిస్తుంది. తర్వాత అనసూరి పద్మలత కూడా, అంటే ఇద్దరు పోటీ పడుతున్నప్పటికీ కూడా ఎవరికి ఇస్తారనే ఉత్కంఠ అయితే మాత్రం వైసీపీ నేతలు నెలకొంది. అమలాపురం కూడా చింతా అనురాధ మొదట పి గన్నవరం ఎమ్మెల్యేగా అధిష్టానాన్ని కోరారు. తర్వాత పాయకరావుపేట ఎమ్మెల్యేగా కూడా ఆవిడ అడిగినప్పటికీ కూడా సఫలం కాలేదు.
ఎస్
కానీ అమలాపురం ఎమ్మెల్యే నాకు ఇస్తే కనుక ఎంపీ స్థానాన్ని స్థానికంగా ఉన్నటువంటి విశ్వరూపుకి ఇస్తే బాగుంటుంది. మరి రాజమండ్రి ముగ్గురు శెట్టిబలిజ నేతలకు సంబంధించి మహిళకి ఇస్తారా, లేదంటే కాకినాడకు సంబంధించినటువంటి గతంలో అబ్జర్వర్ పనిచేసిన తులసి కుమార్కి ఇస్తారా, లేకపోతే గూడూరు శ్రీనివాస్కి ఇస్తారా? మొత్తం కూడా సందిగ్ధం నెలకొంది. 2-3 రోజుల్లో దీనికి తెరపడనుంది. వైసీపీ నేతలు మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఎంపీ స్థానాల కోసం.
రైట్ సత్య, ఇక గుంటూరుకి వెళ్దాం. గుంటూరు నుండి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, ఇటు గుంటూరు బాపట్లకు సంబంధించి ఎలాంటి డిస్కషన్స్ జరుగుతున్నాయి?
సామాజిక వర్గాల వారీగా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించాలని సీఎం జగన్ ఆలోచిస్తుండటంతో కొంత సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ప్రధానంగా గుంటూరులో ఉన్న 3 సెగ్మెంట్స్లో బాపట్ల ఎస్సీ రిజర్వ్డ్ సీటు, మిగతా 2 సీట్లు అయితే జనరల్ సీట్స్గా ఉన్నాయి. గుంటూరు కావచ్చు, నర్సరావుపేట కావచ్చు. అయితే గుంటూరు నుంచి కాపు అభ్యర్థిని బరిలోకి దించాలని మొదటి నుంచి కూడా ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొట్టమొదటిగా అంబట్రాయుడు కూడా పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఆయన పార్టీలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాపు అభ్యర్థులు ఎవరున్నారు అనేది ఇప్పటికే దృష్టి పెట్టడం జరిగింది. పలు దఫాలు చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ చర్చలో ప్రధానంగా 2 పేర్లు వినిపిస్తా ఉన్నాయి. ఒకటి, ఎవరైతే ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారో అతని తనయుడు ఉమ్మారెడ్డి వెంకటరమణ్ని బరిలోకి దించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. మరొక వైపు గుంటూరు మేయర్గా ఉన్న కావటి మనోహర్ పేరు కూడా వినిపిస్తా ఉంది. గుంటూరుకు సంబంధించి ఖచ్చితంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థినే బరిలోకి దించాలని సీఎం జగన్ పలుమార్లు చెప్పడంతో ఈ సీటు ఖచ్చితంగా కాపులకే ఇస్తారనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఈ రెండు పేర్లు కూడా దాదాపుగా ఉమ్మారెడ్డి వెంకటరమణ పేరు ఖరారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి జిల్లాలో అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరొక వైపు Bapatla segment SC reserved segment, ఇక్కడి నుంచి ఎవరిని బరిలోకి దించాలి? ఎందుకంటే సిట్టింగ్ ఎంపీగా ఇక్కడ నందిగం సురేష్ ఉన్నారు. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక సీట్ ఇవ్వాలి అనేది ఒక భావనలో ఉన్న నేపథ్యంలో నిన్న సీఎం జగన్ సమక్షంలో రావెల కిషోర్ బాబు, మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు, వైసీపీ జెండా కప్పుకున్నారు. కాబట్టి ఇప్పటికే ఆయన్ని బాపట్ల పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దించే అవకాశాలు ఉన్నాయని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నిన్న జగన్ సమక్షంలో రావెల కిషోర్ బాబు పార్టీలో చేరిన సమయంలోనే నందిగం సురేష్ కూడా అక్కడే ఉన్నారు. అదేవిధంగా మిగతా ముఖ్య నేతలంతా కూడా ఎవరైతే పార్టీలో చేరుతున్నారో వాళ్ళంతా కూడా సీఎం జగన్ సమక్షంలో ఉన్నారు కాబట్టి ఆయన్ని బరిలోకి దించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇక మూడో సెగ్మెంట్ నర్సాపేట సెగ్మెంట్. నర్సాపేట సెగ్మెంట్లో ఇప్పటికే స్పష్టత ఇచ్చేశారు. ఎందుకంటే ఇక్కడి నుంచి బీసీ అభ్యర్థిని బరిలోకి దించాలని మొదటి నుంచి కూడా భావిస్తున్నారు. ఇందులో భాగంగానే కృష్ణదేవరాయలు పార్టీలో నుంచి వెళ్లిపోయినప్పటికీ కూడా ఏదైతే మొదటి నుంచి చెప్తున్నారో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన సీటు మాత్రమే, అభ్యర్థిని మాత్రమే అక్కడ బరిలో దించుతామని, అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను తీసుకొచ్చి నిన్న పేరు ప్రకటించడం జరిగింది. మొత్తం మీద నర్సరావుపేట ఖరారు కాగా మిగతా రెండు సెగ్మెంట్లు అయితే ప్రధానంగా కసరత్తు జరుగుతున్నప్పటికీ ఇద్దరు పేర్లలో రెండు రెండు పేర్లు మాత్రమే ప్రధానంగా వినిపిస్తా ఉన్నాయి. ఒకటి ఉమ్మారెడ్డి వెంకటరమణ పేరు గుంటూరుకు వినిపిస్తుంటే ప్రధానంగా, మరొకటి రావెల కిషోర్ బాబుకి బాపట్ల నుంచి బరిలోకి దించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దాదాపుగా 2-3 రోజుల్లో ఈ రెండింటిని కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి రాజకీయ వర్గాల్లో విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్ నాగరాజ్.